కులాలతో మతాలతో విడిపోయినటువంటి సమాజాన్ని ఏకం చేసి స్వాతంత్ర సమరం కోసం ఈ భారతదేశ ఔన్నత్యం, భారతదేశం యొక్క కీర్తి అందరికీ ప్రజ్వరిల్లే విధంగా రచించినటువంటి వందే మాతర గీతాన్ని మనందరం కూడా నూట యాభై సంవత్సరాలు అయింది కాబట్టి ఈ సందర్భంగా వందే మాతర గీతాన్ని అందరం సమిష్టిగా ఆలపిద్దాము. దాని తర్వాత ఇక్కడ ఇటువైపు హండ్రెడ్ ఇయర్స్ ఆర్ఎస్ఎస్ అని ఉంది. ఆర్ఎస్ఎస్ హండ్రెడ్ ఇయర్స్ అంటే ఆర్ఎస్ఎస్ గురించి మీకు అందరికీ తెలిసిందే. ఆర్ఎస్ఎస్ ద్వారా ప్రేరేపితమైన మన నరేంద్ర మోడీ గారి పాలనే ఆర్ఎస్ఎస్కి నిజమైనటువంటి తార్కాణము. ఆర్ఎస్ఎస్ అంటే అది వ్యక్తి పూజ కాదు, కేవలం ధ్వజాన్ని గురువుగా స్వీకరించి ఆరాధించినటువంటి సంస్థ. కొన్ని వేల మంది కోట్లాది కార్యకర్తలు, స్వయం సేవకులు, లక్షల మంది ప్రజాప్రతినిధులు, వేలాది మంది ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, రాష్ట్రపతి, ఇలా చాలా రంగాల్లో కూడా ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు ఉంటూ ఈ దేశ అభ్యున్నతికి కృషి చేస్తున్నారు. కాబట్టి ఆర్ఎస్ఎస్కు సంబంధించినటువంటి ప్రార్థనా గీతాన్ని ఆలపిద్దాం. తర్వాత ప్రముఖులందరూ వారి యొక్క సందేశాన్ని అందిస్తారు. మొదటగా ప్రార్థనా.
నమస్కారం. జయ జయ జయకుమార్ సార్ గారు నాకు ఒక చిన్న బాధ్యత అప్పగించారు. మాది ఒక ట్రస్ట్ ఉంది, జీజేఎం చారిటబుల్ ఫౌండేషన్ తరపున మా సహాయ సహకారాలు ఖచ్చితంగా అందిస్తాం. అవసరం ఉంటే నేను కూడా నా వంతు ఎంతో కొంత సహాయం చేసి, మీరందరూ అయితే పట్టుదలగా ఉండి ఈ కార్యక్రమాన్ని మీరు కొనసాగించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
నమస్తే. నవయుగ వైతాళికుడు, ధీర సన్యాసి, రామకృష్ణ మిషన్ను స్థాపించిన స్వామి వివేకానందుల వారి నూట అరవై మూడవ జన్మదినోత్సవ వేడుకలు వివేకానంద పార్కులో ఈరోజు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. వారు భారతదేశంలో పుట్టి యావత్ ప్రపంచాన్ని చుట్టి వచ్చి భారతీయ సనాతన ధర్మాన్ని, హిందూ సంస్కృతి సౌరభాన్ని ప్రపంచానికి చాటినటువంటి గొప్ప ధీర సన్యాసి. ఈరోజు ఐఐటి కావచ్చు, ఐజర్ కావచ్చు, అదేవిధంగా ఈ దేశంలో యువతను చైతన్యపరిచి ప్రపంచవ్యాప్తంగా భారతీయ సంస్కృతి సౌన్నత్యాన్ని నేర్పినటువంటి ఒక గొప్ప యువ సన్యాసి, స్ఫూర్తి ప్రదాత. వారి యొక్క జన్మదినోత్సవాన్ని పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాం. చాలా సంతోషం. యువకులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అందరూ కూడా ఒకసారి స్వామి వివేకానంద మహారాజ్ కి, స్వామి వివేకానంద మహారాజ్ కి, స్వామి వివేకానంద మహారాజ్ కి.